మీరు ఎప్పుడైనా స్వీట్ కార్న్ చపాతి ట్రై చేశారా? చేయకపోతే ఈ వీడియో చూసిన వెంటనే ట్రై చేయండి. ఎందుకంటే మనకి సీజన్లో స్వీట్ కార్న్ అనేది ఎక్కువ దొరుకుతుంది, అలాగే చీప్ అండ్ బెస్ట్లో వస్తుంది. ప్రోటీన్ రిచ్, అలాగే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఫ్రెష్గా ఉన్న స్వీట్ కార్న్ అయితే నేను ఒక టూ తీసుకున్నానండి. దాన్ని గింజలు తీసి ఒలిచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోధుమ పిండిలో నేను ఈ ప్యూరీ అంతా వేసేసాను. నేను ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఈ ప్యూరీతో చక్కగా నాకు మొత్తం పిండి అంతా చక్కగా అయితే మిక్స్ అయిపోయింది. పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసేసుకొని అంతా బాగా అయితే ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేయండి. ఇప్పుడు చిన్ని పుండు ముద్ద తీసుకొని పొడి పిండి వేసుకొని చపాతీలా చేసేసుకోవడమే. ఈ చపాతీ అయితే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నేను వీడియో స్టార్టింగ్లో చూపించా కదా, రెండు చేతులతో తుంపినా కూడా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. హనీ వేసి ఇచ్చేస్తే కనుక పిల్లలు సూపర్గా ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.